చండూరు మండలం పుల్లెంల ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని ఆదేశించారు. చండూరు మండలం పుల్లెంలలో లారీలు సకాలంలో రాని కారణంగా ధాన్యం కొనుగోలు ఆలస్యం అవుతుందని సమాచారం అందుకున్న జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పుల్లెంల ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ పరిస్థితిని స్థానిక రైతులు, నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. లారీలు సకాలంలో రాకపోవడంపై లారీ కాంట్రాక్టర్తో మాట్లాడి సమస్య లేకుండా లారీలను ఏర్పాటు చేయాలని, లేనట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతిరోజు రెండు వాహనాలు ఏర్పాటు చేసి ఎప్పటి ధాన్యాన్ని అప్పుడే పంపించాలని చెప్పారు. కాగా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తుండగా ఏపీఎం పర్యవేక్షణ సరిగా లేకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలులో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని, లేనట్లయితే చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ వెంట ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా పౌర సరఫరాల మేనేజర్ హరీష్ ఉన్నారు.